ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో ఏదైతే నేటి యువత పాశ్చాత్యుల వెస్ట్రన్ కల్చర్కి బానిస అయిపోయి ఏం చేస్తున్నామనేటటువంటి కనీస స్పృహ లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ మధ్యరాత్రి ఈ సంబరాలు ఏదైతే పుట్టినరోజు వేడుకలు అని చెప్పేసి జరుపుకుంటున్నారో ఆ పుట్టినరోజు వేడుకలు సందర్భంగా రాత్రి పన్నెండు గంటలకి కొంతమంది యువకులు ఇక్కడ ఆ పుట్టినరోజు celbrations చేసుకుని వాళ్ళు సృష్టించిన బీభత్సం, దాంట్లో దాదాపు ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ కవర్లు అదేవిధంగా హాని చేసేటటువంటి ఆ ప్లాస్టిక్ సంబంధించినటువంటి బాంబులు, అదేవిధంగా మనకి ఆరోగ్యానికి పర్యావరణానికి నష్టం చేసేటటువంటి విష రసాయనాలతో చేసిన కెమికల్ స్ప్రేలు ఈ రకంగా చేసేసి దాంట్లో ఈవెన్ పైసలను కూడా మూటగట్టేసి ఆ కేకును కూడా ఇక్కడే పడేసి వదిలేసేసి ఈ చెత్తని వాళ్ళు ఈ భూమాతకి బహుమానంగా ఇచ్చిపోయారు. వీళ్ళని మరి చదువుకున్న వాళ్ళు అనాలా లేదు అంటే ఏమనాలో నాకైతే వాళ్ళకి వాళ్ళకు ఒక పదం ఉపయోగించడానికి కూడా నాకు మాటలు రావడం లేదు. కనీసం ఇప్పటికైనా ఈ యువత చెడు అలవాట్లని మానుకొని ఒక మంచి మనుషులుగా వాళ్ళు మెసులుకొని ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాలు జీవన విధానం ప్రకృతిని కాపాడుకునే విధంగా మన భారతీయులు జీవించారో అదే విధంగా మళ్ళీ మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి అనేక అంశాలని దృష్టిలో పెట్టుకొని పర్యావరణానికి ప్రకృతికి నష్టం కలగకుండా మన జీవన విధానాన్ని సాగించాలని చెప్పేసి యువతకి చేస్తా ఉన్నాను. ఈ ఈ రకమైనటువంటి సాంప్రదాయము అందరూ అంటే మొట్టమొదట గ్రామీణ ప్రాంతాలలో లేదు, పేదవారికి లేదు. ఏదైతే ఈ వెస్ట్రన్ కల్చర్ ని అలవాటు చేసుకున్నటువంటి కొంతమంది వారు చేసుకోవడం వల్ల మిగతా సమాజం మొత్తం కూడా అసలు నిజంగా పుట్టినరోజు అంటే ఇలానే జరుపుకోవాలేమో అని చెప్పేసి వారందరూ కూడా వీళ్ళు చేసినటువంటి తప్పులనే ఆధునిక పట్టణ వాసులు, మేధావులు, గొప్ప గొప్ప వాళ్ళు, చదువుకున్న వాళ్ళు చేసినటువంటి పనులే మంచి అనుకుని పాపం ఈ తెలియనటువంటి తెలిసి తెలియని విజ్ఞానం ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇదే రకమైనటువంటి పర్యావరణానికి నష్టం కలిగించేటటువంటి పనులు చేసి వారు డబ్బుని అన్ని రకాలుగా వాళ్ళు కోల్పోవడం జరుగుతూ ఉంది. ఈ ఒకటే నేను ఒక ప్రకృతి ప్రేమికుడిగా చూపించేది, భారతీయ జీవన జీవన విధానంలో పర్యావరణ పరిరక్షణ అనేది నినాదం కాదు, అది ఒక జీవన విధానం అనేది తెలియజేస్తా ఉన్నాను. కనీసం ఇప్పటికైనా యువత స్పృహతో నలుగురికి ఆదర్శంగా ఉండే విధంగా తయారై ఈ రకమైనటువంటి విష సంస్కృతికి స్వస్తి పలికి సంతోషంగా ఒక మొక్కను నాటి ఒక ఫ్రెండ్స్ తోటి ఒక ఎక్కడో ఒక రకమైనటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసి పుట్టినరోజులు వాళ్ళని జరుపుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
వీడియో తీనా ఫోటో?
Photo photo video.